మొదటిది కనికరము, మెర్సీ. మెర్సీ మీన్స్ కనికరము. లూకా సువార్త 6వ అధ్యాయం 36వ వచనములో ఈరోజు సువార్త పాఠములో రాయబడిన మాట కనికరము. మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండు. అసలు కనికరము అంటే ఏమిటి? బాధల్లో ఉన్న వారి పట్ల, దుఃఖంలో, వేదనలో, నిరాశలో, నిస్పృహలో ఉన్నవారి పట్ల దయ, దాక్షిణ్యం, జాలి, కరుణ, వాత్సల్యత, అనుగ్రహము, ఇవన్నీ ఎవరైతే కలిగి ఉంటారో వారే కనికరము గలవారు. యేసు ప్రభు చెప్పిన మాట 5వ అధ్యాయం మత్తయి సువార్త 7వ వచనంలో, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అని రాయబడింది. కనికరింపబడాలి అనంటే కనికరము అనే లక్షణమును మనము కలిగి ఉండాలి. నేను ఎప్పుడూ చెప్పే మాట, లక్ష్యం ఉంటే పరలోక రాజ్యం వెళ్ళం, లక్షణాలు ఉండాలి. లక్షణాలు, మన క్యారెక్టర్.